దర్శనం అయిపోయింది ఈ లడ్డుకు జగన్ ప్రభుత్వం వచ్చినాక రెండు వేల ఇరవై రెండు ఆగస్టు మూడో తారీఖు వచ్చాను ఇక్కడ పరిస్థితులు ఈ లడ్డు చూసినాక చీ ఇక్కడ రాకూడదు జీవితంలో అనుకున్నాను జగన్ పోయేదాకా రాకూడదు అనుకున్నాను ఆ దరిద్రం పోయినాక కూడా రాలేదు దేవుడు త్వరనిచ్చాడు అయ్యా నువ్వు రామాక అప్పుడే మంచి లడ్డు మంచి ప్రసాదం నీకు అన్ని కరికరిస్తాను ఉండమంటే ఉండట్టున్నాను ఇప్పుడు దాకా అందుకే ఇప్పుడు వచ్చినట్టు ఉన్నాను ఈ లడ్డు చూసారా అంత హాయిగా ఉందో కిలోమీటర్ వచ్చింది వాసన ఈ లడ్డుకి గత ప్రభుత్వం లడ్డుకి ఎంత దానంతో తెలుసండి ఇది చాలా స్మూత్ గా ఉండి అది గట్టిగా కొవ్వులతో తయారు చేసిన చేపల నూనెతో తయారు చేసిన లడ్డు అన్నది కనబడుతుంది లడ్డు తెలిసిపోతుంది కమ్మని లడ్డుతో దేవదేవుడితో పెట్టుకున్నారని నాశనం అయిపోతారు దేవదేవుడితో పెట్టుకున్నారన్నమాట గురుగారు అసలు అంటే శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డు కల్తీ జరిగిందని కానీ మీకు ఏమనిపించింది చాలా చాలా బాధేసింది మామూలుగా చాలా బాధేస్తుంది ఇలాంటి తప్పుడు యథి మళ్ళీ ఎప్పుడు ఎన్నుకోబడతా ప్రజలు దేవుడితో దేవుడితో పెట్టుకోవద్దు ఎవరైనా సరే ఈ లడ్డూలో కల్పి మన సనాతన ధర్మం జరుగుతున్నటువంటి కుట్రగా మనం భావించవచ్చు అంటే ఏం చెప్తారు ఖచ్చితంగా అండి ఈ ప్రతి ఒక్కరు కూడా చాలా మంది సనాతన ధర్మాన్ని అన్యాయంగా చేస్తున్నారు ఈ సనాతన ధర్మం చాలా గొప్పది దాన్ని అవలంబించాలి దాన్ని ఫాలో అయితే మన సనాతన ధర్మం ఎప్పుడు గొప్పగానే ఉంటుంది